కక్కున్నది ఏమో తిన్నది.
ఒకటి, రెండు, మూడు, నాలుగు.
ఎలుక పిల్లలు అది. ఆ.
మా అన్నకైతే ఉత్త ఇంత భయం మావే. మా వాళ్ళు ఉండంగా వాళ్ళు ఉండంగా భయమా నీకు?
పాము అంటే భయం భయం తక్కువ. పాము అంటే భయం చెప్తే. రాజు, light light.
Hi guys, welcome back to Munna Snakes ever YouTube ఛానల్లో మీ స్వాగతం. ఈరోజు నేను ఫైనల్లీ వచ్చేసిన ఆ, నందిపేట్ ఆ, దేవీనగర్కి వచ్చిన. సో ఇది నరేందర్ వల్ల మామ,
నరేంద్ర.
సిద్ధు సిద్ధు.
ఏం పేరు?
మన నరేంద్ర.
ఆ, నరేందర్ ప్రింటింగ్ ప్రెస్ నరేందర్ వాళ్ళ ఇంట్లో ఒక స్నేక్ వచ్చింది.
ప్రింటింగ్ ప్రెస్ నరేంద్ర. ఎలుకలు.
సో ఇండియన్ ర్యాట్ స్నేక్ చాలా బిగ్ సైజ్ లో ఉంది. ఫ్రిడ్జ్ కింద పడుకున్నది. యాక్చువల్ ఎట్లా అంటే అది ఎలుకల కోసం వెనక నుంచి లోపలికి వచ్చింది.
లో.
ఇక్కడ జాలి ఉంది, ఆ జాలి లోపట్లకు వచ్చింది. నేను క్లియర్ గా అయితే చూసిన ఫ్రిడ్జ్ కింద ఉండే. సో ఎలుకల సంఖ్య ఇక్కడ బాగుంది. ఎలుకలు తినేందుకు రావడం కామనే. సో బ్యాక్ సైడ్ లో ఏంటంటే పొలం ఉంది.
పొలం. అమెరికా.
ఆ పొలంలో ఎలుకలు బాగుంటాయి కాబట్టి ఆ, అవి మన ఇళ్ళలోకి వస్తున్నాయి ఎలుకలు. సో అవి ఇట్లా తినేందుకు పాములు కూడా మన ఇళ్ళలోకి రావడం సహజమే. సో గాయస్, ఇప్పుడైతే దాన్ని అయితే నేను ఇప్పుడు రెస్క్యూ చేస్తాను, చూస్తుండండి. సో ఫ్రిడ్జ్ వెనకాల ఉంది, పిచ్చే చదువు. రాజు ఇట్రా, ఈ మిషన్ కొద్దిగా జరుపు పెట్టా.
గట్ట.
మెల్లగా.
ఏమన్నా జరపమంటారా సార్? ఫ్రిడ్జ్ గిట్ట జరపమంటా?
ఏమద్దు కానీ
దాని సిగ్గు చాలా సిగ్గు. అది ఎప్పుడు అది అటు పోయినట్టున్నాను, దాని కింద పోయినట్టుంది. అది మూల కనిపిస్తుంది.
రాను.
అవసరం లేదు అంతే.
ఇదేంది ఫ్రిడ్జ్ పట్టింది ఉంది అది.
ఏగా ఏది తీసే అది అది ఉన్నది ఏమి
లేదు, అంటే ఇది ఒక చంపాలి, ఇది
ఫ్రిడ్జ్ పెట్టలేదా మరి? జరుపునా
చంప అది ఇటు వచ్చింది ఫ్రిడ్జ్ కిందకి వచ్చింది.
ఏ
చంపు ఇటు చంపు ఇటు లోపలికి రా. ఏ రాజు లోపలికి రా. ఇక్కడ మొబైల్ ఫస్ట్ మెల్లగా తీసి కింద
ఎట్టా పని
టంపు ఇంకా అంపు.
అరే
అరే
లూజ్ ఉంది రా అమ్మ, మేము చేద్దాం.
దానికి ఎట్లా కదరా
ఇది ఫ్రిడ్జ్ బంద్ చేయ కదా మంచు.
తీసి
పీకేం కదా, మాకేం గుర్తుతుంది.
బాగా గిడ
ఇది లాకే కదా,
ఈ ఆడవాళ్ళు
తీసే తీసే మెల్లగా తీసే. అందుకోసం ఈ సామాన్లు తీసే తీసేయాలి ఇవన్నీ.
తీసేయాలి అన్న. ఇది
తీసి
ఈ కార్యం మరి ఆడుకున్నది
ఇక్కడ కూర్చున్నా చూడు, ఇగో ఇగో ఇటు వచ్చింది చూడు.
చెప్పలే
ఉన్నదా ఉన్నదా ఇప్పుడు?
ఇక్కడ ఇక్కడ ఏంది ఆడ మూలకున్నది
ఉంది తెలుసు. అది ఎంత మంచి ఏర్పడుతుంది
పకడ అచ్చా ये ये పకడ
ఇక. మరి వాళ్ళు బయట ఎందుకున్నారు ఇప్పటిదాకా? మా కనవాలి చెప్తా. ఇప్పుడిప్పుడు వచ్చింది. అరే వారు ఇప్పుడిప్పుడు వచ్చింది.
అచ్చా పకడలే.
దీనికి నాకు
ఇవన్నీ సామాన్లు ఆయిల్ అంతా ఎత్తేసింది పాముది.
ఇప్పుడు దిగ దిగనా సప్పుడు గిల్లు ఇల్కలు
ఏ గిద్దగా ముట్టుకుంటుంది.
అని ఊకునేస్తారు. మెల్లగా సర్వం
తెలుసురా నాకు తెలుసు.
అన్ని సప్పుడు.
కపడాలు బ్రైట్నెస్. అరే చాలు అన్న.
అమ్మ మోతే సన్న మంది అది ఏంటన్నట్టు
My God,
ఎట్లా ఆగమంటే సార్ బాబు.
అగ్గాయ్ తడి
బాగా అంటే పోరా పావరా పోరా. ఇక లేవు భలే ఉన్నాయరా.
ఎందుకు పారిపోయినావురా?
అది ఎట్ట కొడుతుంది మీదికి.
పక్కలు
పట్టుకున్నా
పిచ్చర్ పిచ్చర్ పిచ్చర్.
చేతులు పడ్డాయంటే మందు ఉంటుంది. జారిపోయింది ఆవిడ చేతుల నాకు
ఇగో ఇగో పైకి ఎట్లా ఎక్కుతుంది చూడు, పైకి ఎక్కుతుంది, పైకి ఎక్కుతుంది.
పైకి ఎక్కుతుంది.
ఈ సామాన్లు అంతా ఇసుకనిచ్చే ఇసుకనిచ్చే బయట ఇసుకనిచ్చే బయట బయటకి
పోతుంది.
ఓకే ఓకే పట్టుకున్నా పట్టుకున్నా. అది ఎటు
ఎలుక పెద్ద ఎంత పెద్ద రా, ఎంత పెద్ద ఎలుక.
ఎయిర్పోర్ట్
हाँ
స్టోరేజ్ ఫుల్.
అది పోనీయా పోనీయా, టెన్షన్ తీసుకోకుండా రచ్చిండే దానికోసం కనబడుతుంది.
फुल हो गया नहीं आ रहा क्या?
भाई एक मिनट का।
అయిపోయింది. ఎప్పుడు కథలు తెలుస్తారు ఇక.
అమ్మో చూడం పెద్దగా లేదే. అబ్బో అమ్మో ఎట్లా పెద్దగా ఉన్నది.
నాకే టైట్ ఉంది కర్రే సర్వర్.
అబ్బో అబ్బో
అరే సర్వర్ నాకే టైట్ ఉంది కా.
ఏ
అరే సర్వర్ నాకంటే టైట్ ఉంటుంది.
అరే అవన్నీ ఒర్రోట్ల మనవాడ కొద్ది ఉర్రకరా కడ్డు కుక్క పిల్ల కూల్తది, ఎందుకు కూల్తది?
కొడుతుందట.
కూల్తది కానీ ఏం కాదు, నాన్ వెనమస్.
వీడియో తీయరా
ఇది మనకు అంతది. ఇప్పుడు దోస్త్ అయిపోయినాం ఇద్దరం మనం.
ఎంత ఆరు ఫీట్లు ఉంటుందా? ఏడు ఫీట్లు
ఎక్కువ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది.
ఏయ్
అరే కట్టు చేసారా
మీరు దూలం జలుగుల్లి, ఇది మొత్తం
ఆట ఆడకు రా, పెట్టేసే.
ఆడని అంటే ఆడని ఆడని నాని ఇది ఇప్పుడు
మీరు దూలం జలుగుల్లి, ఇది మీదికి వస్తుంది. సంచి సంచి తీసుకెళ్ళండి.
ఇది ఉంటే నాగుపాము ఉంటుంది అంటారు, ఉంటా
ఉండదు ఉండదు, ఇది ఉన్న దగ్గర నాగుంప మేడ ఉంటుంది, ఉండదు.
అంటున్నది ఆ ముసలి అనుభవం.
ఆ ముసలామె చిచ్చా అంటది అది. బామ్మ గారు చూసేటోళ్ళకు ఎక్కువ అనుభవం ఉంటుంది, పట్టేటోళ్ళ కంటే చూసేటోళ్ళకి ఎక్కువ అనుభవం ఉంటుంది.
అదే క్రికెట్ ఆడటం ఏమో కానీ చూస్తానికి
అదంతా జిప్పు తీసేస్తుండే పట్టేటుండే.
చూసిన
అన్నీ అడుగుతాం, మా బాధ మాకున్నదంటే ఊరు వాళ్ళు కొల్లేస్తారు.
కాలు శాంతి చెప్పు.
ఖాళీ సంచి తీసుకురండి, ఇది బాగా కోపంలో ఉన్నది.
డబ్బా ఇచ్చి డబ్బా నాన్న డబ్బి అన్నా
డబ్బి పెద్ద ఉంటే డబ్బు ఇచ్చే.
ఆ డబ్బులు
ఏ డబ్బాలు వేసుకుంటారు?
సరిపోతుందా నాన్న?
యా డబ్బా?
ఇక్కడ పెద్ద
అది నడుస్తుందా?
ఏ దాంట్లో ఏడొస్తుంది గీ పాము? ఇది తొమ్మిది ఫీట్ల ఎనిమిది ఫీట్ల పైన ఉంటుంది పాము. ఇది
ఇస్తా.
మంచిది కావాలా? దాన్ని సింపి వెళ్ళిపోతుంది, సింపి వెళ్ళిపోతుంది. రావు బయటికి వెళ్ళి కాదు, బయటికి వెళ్ళి కాదు, బయటికి వెళ్ళి కాదు.
మరి మంచి దానికి వెళ్ళి మంచి దానికి గట్టి దానికి వెళ్ళి ఎత్తులు బాబు. ఇగో ఇగో నాన్న ఇచ్చింది రెండేళ్ళ రెండేళ్ళ
చిన్న అది మన ఈ సంచి లేదా?
లేదురా బాపు, మాకు ఎక్కడ గా సంచి ఏం కాదు, ఇది బాబుతాను సంచి.
ఆగో బయట బయటకి
ఓ ఇచ్చేసి మళ్ళీ తెచ్చుకుంటే బాయ్. తెచ్చాడా? ఇంతకెళ్ళి తెస్తాడు.
భారతం సంచిలా కూడా పారిపోతుందమ్మా, అది వెళ్ళిపోతుంది. నువ్వు దూరం జరుగు, నువ్వు దూరం జరుగురు, దగ్గరికి రాకుర్రి, వాళ్ళ దగ్గరికి రాకుర్రి.
ఇప్పుడు
లేపేసి అది ఎంత ఎంత డింగని చేసింది
ఇప్పుడు ఎలుక తిన్నది, తినలే కదా? ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది దాకా ఉంటుంది.
నీకంటే ఎక్కడ ఉన్నదిరా బాబు.
పూరా క్లియర్ అంది పిచ్చిదా.
వారే డ్రమ్ములు వేయమంటారు.
ఉదయ ఇది ఇదర్
దీన్ని దీన్ని ఏమో ప్రమాదమా మరి కుడితే?
గట్టట పోయి అటట పోయి మెల్లె మెల్లె
వాళ్ళు చంపరు. ఇక వారే
ఇంకా ఉన్నది, ఇంకా అది కొద్దిగా కిందికి ఇది
కిందికున్నది అమ్మి.
ఈ సైజులో ఉంది చూడు.
నీ పోడు ఉన్నది కొడుకు, ఇంకెక్కడున్నది?
ఆరు ఫీట్ ఉంటుంది, ఆరు నో ఉంటుంది.
ఆట్ ఫీట్ ఉంటే ఆట్ నో ఫీట్ ఉంటుంది.
పది ఫీట్లు అయితే పక్కుంటారు.
ఇక్కడ హరిబా హరిబా.
కస్తున్నదా? కస్తున్నదా? ఏమో తిన్నది.
ఒకటి రెండు మూడు నాలుగు
ఎలుక పిల్లలు అది అన్న వదిలన్న అన్నది తిన్నదని చెప్పి
ఎలుకలు, నాలుగు నాలుగు పిల్లలు తిన్నది.
బుద్ధి
హరిబా
అరే ఒక్కటే ఒక్కటే ఇంకొక కవర్ ఇచ్చే, అది అది ఆగిపోతుంది.
ఇదా
అలవాటు అది.
చూపి చూడలేదు, చూసి మీరు చూ ఏనా తాడు.
అవసరం లేదు.
ఇంట్లో ఆ, అది అంకుల్ మేము నీళ్ళు మోస్తున్నా కదా, అది చిక్కుతుంది పాపం మేకలు గుర్తులేదు అది గుర్తు అన్నాను.
ఇంట్లో ఉండేనా? పగలు కనిపించింది నాకు ఏం లేకపోతే నైట్ లైట్ పడేనా.
జై హింద్.
తాడుతుంది.